అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని విస్సన్నపేట గ్రామంలోని ఎర్రోజు నరేష్ గారి నివాసంలో విశ్వహిందూ మహాసంఘ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్లోని నూజివీడు నియోజకవర్గంలో ఒక పటిష్టమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి విశ్వహిందూ మహాసంఘ్కి హిందువులకు ఉన్నటువంటి సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి విశ్వహిందూ మహాసంఘ్ జాతీయ అధ్యక్షులు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు యోగి ఆదిత్యనాథ్ గారి సూచనల మేరకు హిందూ మనోభావాలను, హిందూ శక్తిని, హిందూ ఐక్యతను ముందుకు తీసుకెళ్లేందుకు ఈరోజు మేము కూర్చోవడం జరిగింది. రానున్న కాలంలో అంటే నెక్స్ట్ సండే కానీ లేకపోతే మళ్ళీ వచ్చే ఆదివారం కానీ ఒక పెద్ద ఎత్తున విస్సన్నపేటలోని విశ్వహిందూ మహాసంఘ్ తరఫున హిందూ సోదరులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలని మాట్లాడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీనివాసాచార్యులు, నరేష్ గారు, మన ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి సోదరులు కిరణ్ గారు, అదేవిధంగా మా తెలంగాణ స్టేట్ జనరల్ సెక్రటరీ అయినటువంటి పలగాని శ్రీనివాస్ గౌడ్ గారు, న్యూస్ వేడికి సంబంధించినటువంటి చారి గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.